మా మధ్యలో ఉన్న దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. అయ్యా, ఈ గుడిపాడు గ్రామాన్ని, గ్రామ ప్రజల్ని ప్రేమించిన ఆయన ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభువా యేసయ్యా, ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులో ప్రభువా ఈ సువార్త కూడికలు తండ్రి మీరు ఘనముగా, బలముగా, ఘన విజయవంతముగా, ఆశీర్వాదకరముగా మీరు జరిగింది ప్రభువా. ఈ మూడో శనివారం కూడికలో మీ సన్నిధి మా మధ్యలో ఉంది అయ్యా. మహామహిమతో మీరు దిగి వచ్చి మీ ప్రజలతో మీ వాక్యము ద్వారా మాట్లాడి బలపరిచిన దేవా, నీకే వందనములయ్యా, నీకే స్తోత్రములయ్యా. సర్వశక్తి కలిగిన దేవుడవయ్యా, నువ్వు జీవము కలిగిన దేవుడవయ్యా. అయ్యా, నీ ప్రజలు ప్రేమించుచున్న దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఈ మూడవ రాత్రి సువార్త కూడికలో మీ దాసులు మీ పక్షముగా నిలబెట్టుకొని ఎంతో సూటిగా, స్పష్టముగా అర్థమయ్యే రీతిలో పరిశుద్ధాత్ముడా మీరు బోధించినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. యేసయ్యా, జ్ఞానవంతురాలు తన ఇల్లును కడుతుందని, యేసయ్యా, నీతిమంతురాలుగా జీవించాలని, సుబుద్ధి కలిగిన స్త్రీలాగా జీవించాలని మీరు మాట్లాడిన దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. శారమ్మ నీతిగా, పరిశుద్ధముగా, పవిత్రముగా జీవించింది కనుకనే నాయనా తన పిల్లలకి పన్నెండు గుమ్మములతో కట్టబడిన పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచిన దేవా, నువ్వు నీతిగల స్థాపించబడినావని చెప్పిన దేవా, శారమ్మ పక్షముగా ఉండి మీ కుటుంబమును స్థాపించిన ఓ బలమైన దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీ వాక్యానికి విరోధముగా ప్రభువా, గయ్యాళుగా జీవిస్తుంటే, అయ్యా మూర్ఖులుగా జీవిస్తుంటే, అజ్ఞానముగా జీవిస్తూ ఉంటే, జగడగొండిగా జీవిస్తుంటే, ఈ రాత్రి దర్శించి వారి యేసు నామములో నీ ప్రజలను దర్శించండి అయ్యా. నీతిమంతులుగా చేయండి అయ్యా. పరిశుద్ధులుగా చేయండి అయ్యా. జ్ఞానము కలిగిన వారిగా చేయండి ప్రభువా. సుబుద్ధి కలిగిన వారిగా చేయండి ప్రభువా. నీ వాక్యము వ్యర్థము కాకూడదయ్యా. నీ వాక్యం ప్రతి వారి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి నాయనా. మీ రాకడ అతి సమీపముగా ఉన్నదయ్యా. మీ రాకడలో ఇవి ఎత్తబడి శారమ్మలా ఉండాలయ్యా, అబిగేయల్లా ఉండాలయ్యా, జ్ఞానము కలిగిన వారిగా మేము ఉండాలి నాయనా. అలాంటి ఉపదేశ క్రమములో మేము నడిపించబడటానికి సహాయము చేయండి నాయనా. నీ ప్రజలతో మాట్లాడిన దేవా, నువ్వెంత ప్రేమిస్తున్నావయ్యా మమ్మల్ని, ఎంత ప్రేమిస్తున్నావయ్యా. మేము నరకానికి వెళ్ళడం మీకు ఇష్టము లేదు కనుక నీతిగా బ్రతకండి, జ్ఞానముతో బ్రతకండి, సుబుద్ధి కలిగి బ్రతకండి, మారు మనసు కలిగి బాప్తిస్మము తీసుకోండి, పాపము చేయొద్దు. నేను త్వరగా వచ్చుచున్నానని మాతో మాట్లాడిన దేవా, ఈ మూడు రోజులు మీరు మాట్లాడిన ఏ ఒక్క వాక్యము వ్యర్థము కాకుండా ఈ గ్రామానికి, గ్రామ ప్రజలకు ఆశీర్వాదకరముగా మారేటట్లుగా మీ బాహువులో చాపమని ప్రార్థిస్తున్నాము నాయన. ఈ మూడు రోజుల సువార్త కూడికలో మీరుండి ఘన విజయవంతముగా జరిగించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. ఇంతవరకు వాక్యం చెప్పిన దాసులు ఇంకా బలపరచండి, బహు బలముగా మీ సేవలో వాడుకునండి. సంఘ పెద్దలను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, వారి పరిచర్యను దీవించండి, వారి విశ్వాసులను దీవించండి, ఈ గ్రామాన్ని దీవించండి, ఈ గ్రామ ప్రజలను దీవించండి. రెండవ రాకడలో మహిమ మేఘము పైన ఆరోహణ నిన్ను ఎదుర్కోవడానికి మీ రాష్ట్రములో ఉండేదాని కోసం మీరే కృప చూపి సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.